Hello friends, welcome to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ప్రేమని అవమానించాలని చూసిన భాగ్యంకి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన దీరజ్, అసలు ఏం జరగబోతుంది తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఇక భాగ్యం శ్రీవల్లి ఇద్దరూ కూడా ప్రేమ గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. ధీరజ్ని చులకనగా మాట్లాడిన భాగ్యంకి ప్రేమ చాలా ధీటుగా సమాధానమిస్తుంది. ఇక అది గుర్తుంచుకొని భాగ్యం శ్రీవల్లి ప్రేమ గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే శ్రీవల్లి, అమ్మోయ్ ఈ ప్రేమకి చిన్న పొగరు లేదు, ఇంట్లో కూడా పెద్ద యువరానిలా బిల్డప్లు ఇస్తుంది అని చెప్పగానే అప్పుడు భాగ్యం, అలాగా అయితే ఆ యువరాణిని ఈరోజు మన ఇంటి పని మనిషిలా చేస్తాను చూడు అని భాగ్యం చెప్పగానే ఇక శ్రీవల్లి నవ్వుకుంటూ ఉంటుంది. భాగ్యం ఎలాగైనా ప్రేమ చేత అన్ని పనులు చేపించాలని అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే హాల్లోకి వచ్చి కావాలనే భాగ్యం వేదవతిని, కామాక్షిని ఇక అందరినీ కూడా ఇల్లు చూపించమని శ్రీవల్లిని ఇచ్చి పంపిస్తుంది. ఇక చందుని కూడా అక్కడ ఉండనివ్వకుండా పంపిస్తుంది. అప్పుడే ధీరజ్కి ఫోన్ కాల్ రావడంతో మాట్లాడడం కోసం పక్కకు వెళ్ళి ధీరజ్ అయితే ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే ఇక భాగ్యం ప్రేమ అక్కడ ఒంటరిగా కూర్చోవడం చూసి ఎలాగైనా ప్రేమతో పనులు చేపించాలని అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక అక్కడ టీపాయ్ మీద కాఫీ కప్పులు ఉండడం చూసి అయ్యయ్యో ఈ కప్పులన్నీ ఇలా పడేశారేంటి అని అనుకుంటూ అక్కడే ఉన్న ప్రేమని చూసి, అమ్మ ప్రేమ ఈ కప్పులన్నీ తీసి కాస్త కిచెన్లో పెడతావా అని అంటుంది. అది విని ప్రేమ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏం లేదమ్మా, నువ్వు కూడా నా కూతురు లాంటి దానివే అని ఇలా చెప్పాను, నీకు ఇష్టం లేకపోతే చెయ్యొద్దు అని అంటుంది. భాగ్యం అలా అనేసరికే ప్రేమ, అయ్యో పిన్ని గారు అదెంత పని, నేను చేస్తానులేండి అని ప్రేమ ఆ కప్పులన్నీ కూడా తీసుకెళ్ళి కిచెన్లో పెట్టి రావడానికి వెళ్తుంది. అప్పుడే భాగ్యం కావాలనే ఫ్లోర్ పైన కాఫీ పడేస్తుంది. ఇక ప్రేమ అక్కడికొచ్చి సోఫాలో కూర్చోగానే మళ్ళీ భాగ్యం, అయ్యయ్యో ఇక్కడ ఫ్లోర్ పైన కాఫీ పడిపోయిందే, తూడడానికి ఎవరూ లేరు, మా అమ్మాయి వాళ్ళు పైకి వెళ్ళారు అని ఇక భాగ్యం అనుకుంటూ ఉంటే అక్కడే ప్రేమ కనిపిస్తుంది. ఇక ప్రేమతో, అమ్మ ప్రేమ నువ్వేమీ అనుకోకపోతే ఇక్కడ కాఫీ మరకని కాస్త క్లీన్ చేస్తావా, బంధువులందరూ ఉన్నారు, చూస్తే బాగోదేమో అని అంటుంది. భాగ్యం అలా అనేసరికి ప్రేమకి చాలా కోపం వస్తుంది. అప్పుడే ఇక భాగ్యం, ఏం లేదులే అమ్మా, నీతో ఇన్ని పనులు చేపిస్తున్నానని ఏమీ అనుకోవద్దు, నేను కూడా నీ తల్లి లాంటి దాన్నే అని భాగ్యం లేనిపోని ప్రేమని నటిస్తూ ఉంటే ఇక ప్రేమ కూడా సరే పిన్ని గారు నేను క్లీన్ చేస్తాను అని అంటుంది. అప్పుడు భాగ్యం, బకెటు మాప్ కర్ర బాత్రూంలో ఉంటుందమ్మా, వెళ్ళి తెచ్చుకో అని చెప్పగానే ఇక ప్రేమ కూడా బకెటు మాప్ కర్ర తెచ్చి అక్కడ కాఫీ మరకని క్లీన్ చేస్తూ ఉంటుంది. ప్రేమ అలా పనులు చేస్తూ ఉంటే భాగ్యం అయితే నవ్వుకుంటూ ఉంటుంది. ఇక అక్కడే ఉన్న శ్రీవల్లి కూడా ప్రేమని చూసి నవ్వుకుంటూ ఉంటుంది. భాగ్యం శ్రీవల్లి ఇద్దరు ఒకరినొకరు సైగలు చేసుకుంటూ ఉంటారు. అప్పుడే ప్రేమ అలా క్లీన్ చేస్తూ ఉంటే ధీరజ్ అది చూస్తాడు. ఇక ప్రేమ అలా చేయడం చూసి ధీరజ్కి చాలా కోపం వస్తుంది. ఇక వెంటనే అక్కడికి వచ్చి ప్రేమ చేతిలో ఉన్న మాప్ కర్రాని పట్టుకుంటాడు. అది చూసి ప్రేమ ఏంట్రా అని అంటే అప్పుడు ధీరజ్ ఏంటి నువ్వు ఈ పనులు చేస్తున్నావేంటి అని అంటే అప్పుడే ఇక భాగ్యం అక్కడికి వస్తుంది. నేనే చేయమన్నా నల్లురు గారు, ఇంట్లో అందరూ కూడా ఇల్లు చూపించడానికి పైకి వెళ్ళారు కదా, అందుకే ఇక్కడ కాస్తంత కాఫీ మరక పడితే ప్రేమని క్లీన్ చేయమని చెప్పాను అని అంటుంది. అది విని ధీరజ్కి చాలా కోపం వస్తుంది. చూడండి, మేము ఈ ఇంటికి వచ్చిన గెస్టులం, మేమిక్కడ గెస్టులం కానీ పనిచేసే పని వాళ్ళం కాదు. మీకు కావాలంటే ఈ పనులు పని వాళ్ళతో చేపించండి, అంతగా పని వాళ్ళు లేకపోతే మీరు చేయండి, అంతేకాని ప్రేమతో ఈ పనులన్నీ చేపించడం ఏంటి అని ధీరజ్ అంటాడు. ధీరజ్ అలా అనేసరికి ప్రేమ ధీరజ్ ఊకో అని అంటూ ఉంటే ఇక ధీరజ్ కూడా ఏంటి ప్రేమ ఇలా నువ్వు మౌనంగా ఉంటే వాళ్ళు ఇంకా ఎన్ని పనులైనా చేపిస్తారు, ఇలా చేసేయడమేనా అని ఇక ధీరజ్ ప్రేమని కూడా అంటూ ఉంటే అప్పుడు భాగ్యం అది కాదల్లుడు గారు అని అంటూ ఉంటే చూడండి మీరు మా అన్నయ్యకి అత్తగారని మాత్రమే మిమ్మల్ని గౌరవిస్తున్నాను, అదే ప్రేమ చేత ఈ పనులు ఇంకొకరెవరైనా చేపిస్తే మాత్రం నేను ఊరుకునేవాణ్ణి కాదు అని ఇక ధీరజ్ అంటూ ఉంటే భాగ్యం శ్రీవల్లి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక ధీరజ్ ఇంకొకసారి ప్రేమని ఇలా చీపుగా చూస్తే మాత్రం నేను ఊరుకోను, పద ప్రేమ అని ధీరజ్ ప్రేమని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ధీరజ్ అలా మాట్లాడడం చూసి ఇక భాగ్యం శ్రీవల్లి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి కోపంగా చూస్తూ ఉంటాడు. అప్పుడే శ్రీవల్లి అక్కడికి వచ్చి అమ్మోయ్ మా మరిది గారు నిన్ను కొట్టేంత పని చేశారే బాబు అని అంటే అప్పుడు భాగ్యం చేస్తాడే, ఎందుకు చేయడు, ఎంతైనా ఆ పిల్లని ప్రేమించి మరీ పెళ్లి చేసుకున్నాడు కదా, ఆ మాత్రం ప్రేమ ఉంటుందిలే, భార్య ఇలా పనులు చేస్తూ ఉంటే తట్టుకోలేకపోయాడు, భార్యని అవమానిస్తున్నట్లుగా బాధపడిపోయారు.
చూస్తూ ఉండు, తన భార్య గురించి ఎంత గొప్పగా ఊహించుకుంటున్నాడో ఈరోజు ఆ భార్య గౌరవం విలువ అంతా కూడా తీసి అందరి ముందు అవమానించేలా చేస్తాను అని భాగ్యం అంటూ ఉంటే శ్రీవల్లి ఏం చేస్తావమ్మా అని అంటుంది. అప్పుడు భాగ్యం చెప్పడం కాదే చేసి చూపిస్తాను, ఒకసారి నీ మెడలో ఉన్న ఆ లాకెట్ తీసివ్వు అని చెప్పగానే ఇక శ్రీవల్లి ఎందుకమ్మా అని అంటుంది. అప్పుడు భాగ్యం ముందు చెప్పింది చెయ్యమ్మడు అని చెప్పగానే ఇక శ్రీవల్లి తన మెడలో ఉన్న ఒక నెక్లెస్ని తీసి ఇక భాగ్యం చేతికి విస్తుంది. ఇక ఆ నెక్లెస్ని భాగ్యం దొంగచాటుగా అటు ఇటు చూసి ఎవ్వరీ చూడని సమయంలో ప్రేమ హ్యాండ్ బ్యాగ్లో ఆ నెక్లెస్ని అయితే పడవేసి ఏమీ తెలియనట్టుగా మళ్ళీ జిప్ పెట్టేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఇంట్లో అన్ని కార్యక్రమాలు అయిపోతూ ఉంటాయి. శ్రీవల్లి భాగ్యం మాత్రం ఇక ప్రేమని ఎలాగైనా దొంగ అని నింద వేసి అందరి ముందు అవమానించాలని అనుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే ఇంట్లో అందరూ భోజనం చేసి అన్ని కార్యక్రమాలు అయిపోయిన తర్వాత ఇక వేదవతి వదిన గారు ఇక మేము వెళ్ళొస్తాం, అక్కడ ఆయన రైస్ మిల్లు నుండి వచ్చే టైం అవుతుంది, ఆయన వచ్చేసరికి మేము ఇంటికి వెళ్ళాలి అని చెప్పి ఇక వేదవతి అనగానే ఇక భాగ్యం కూడా అలాగే వదిన గారు వెళ్దురు కానీ కాసేపు కూర్చోండి అని అంటుంది. ఇక వేదవతి వాళ్ళు కాసేపు కూర్చుందామని కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే ఇక శ్రీవల్లి భాగ్యం ఇద్దరు కూడా సైగలు చేసుకుంటూ ఉంటారు. ఇక శ్రీవల్లి నాటకం స్టార్ట్ చేయమని భాగ్యంకి సైగలు చేయగానే ఇక భాగ్యం అయితే అయ్ బాబోయ్ అని చెప్పి అటు ఇటు కంగారు పడుతూ వెతుకుతూ ఉంటుంది. అది గమనించిన వేదవతి ఏంటదినా ఏం చూస్తున్నారు అని అంటే అప్పుడు భాగ్యం ఏం చెప్పమంటారు వదినా, ఇందాక మెడపైన గుచ్చుకుంటుంది అని నా నెక్లెస్ని తీసి ఇక్కడే పెట్టేశాను, కానీ ఇప్పుడు అది కనిపించట్లేదు అని చెప్పగానే ఇక అందరూ కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. అప్పుడే ఇక శ్రీవల్లి ఏంటమ్మోయ్ నెక్లెస్ ఇక్కడ పెడితే ఎక్కడికి వెళ్తుంది, అయినా ఇంతమందిలో నీ నెక్లెస్ ఇక్కడ పెట్టొచ్చా చెప్పు, దాచుకోవాలి కానీ అని శ్రీవల్లి అంటుంది. అప్పుడు భాగ్యం అదేంటమ్ముడు ఇక్కడ పరాయి వాళ్ళు ఎవరున్నారు, మేము మన వాళ్ళమే కదా అందరం ఉంది, అలాంటప్పుడు ఈ నెక్లెస్ ఎక్కడికి వెళ్తుంది అని భాగ్యం అంటుంది. అప్పుడు శ్రీవల్లి మరి నీ నెక్లెస్ ఎక్కడికి వెళ్ళిందమ్మా, అసలే అది నాన్న నీకు మొన్న మీ పెళ్లి రోజుకి గిఫ్ట్గా ఇచ్చాడు, ఇప్పుడు ఆ నెక్లెస్ పోయిందని తెలిస్తే నాన్న ఎంత బాధపడతారు అని చెప్పి ఇక శ్రీవల్లి ఏడుస్తూ నటిస్తూ ఉంటుంది. అది విని అందరూ కూడా షాక్ అయిపోయి అందరూ కూడా ఆ నెక్లెస్ కోసం వెతుకుతూ ఉంటారు. కానీ ఆ నెక్లెస్ ఎక్కడా కనిపించకపోయేసరికి ఇక భాగ్యం ఏంటో వదిన గారు నాకు కాళ్ళు చేతులు వాడడం లేదు, ఆ నెక్లెస్ ఎక్కడ పడిపోయిందో అని నాకు చాలా భయంగా ఉంది అని చెప్పి భాగ్యం అంటూ ఉంటే, ఇక్కడే ఎక్కడో ఉంటుంది వదిన గారు చూడండి అని అంటూ ఉంటే అప్పుడే అక్కడ ప్రేమ బ్యాగ్ కనిపిస్తుంది. ఇక ఆ బ్యాగ్ తీసి భాగ్యం వెంటనే ఆ బ్యాగ్లో తను పెట్టిన నెక్లెస్ని బయటికి తీస్తుంది. ఇక ప్రేమ బ్యాగ్లో నెక్లెస్ దొరకడం చూసి అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక భాగ్యం ఏమీ తెలియనట్టుగా, అయ్యో అయ్యో చూసారా, నా నెక్లెస్ని ఎవరో దొంగతనం చేసి ఈ బ్యాగ్లో వేసుకున్నారు, ఈ బ్యాగ్ ఎవరిది అని అంటూ ఉంటే ప్రేమ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. పిన్ని గారు ఆ బ్యాగ్ నాదే, కానీ ఆ బ్యాగ్లోకి ఆ నెక్లెస్ ఎలా వచ్చిందో నాకు తెలీదు అని ప్రేమ చెప్పగానే ఇక అందరూ కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. అప్పుడే భాగ్యం, ఏంటమ్మాయి నీకు నా నెక్లెసే కావాల్సి వచ్చిందా, చూస్తుంటే మంచి పిల్లలా ఉన్నావు, కానీ ఇలాంటి దొంగ బుద్ధులేంటి అని భాగ్యం అంటూ ఉంటే ఇక ప్రేమకి చాలా కోపం వస్తుంది. పిన్ని గారు నాకేం తెలియదంటే మీకు అర్థం కావట్లేదా అని అంటూ ఉంటే అప్పుడే శ్రీవల్లి, ఏంటి ప్రేమ ఇది, ఒకరింటికి వచ్చినప్పుడు ఎంత మర్యాదగా గౌరవంగా ఉండాలో తెలీదా, ఇలా దొంగతనం చేసి నెక్లెస్ని నీ బ్యాగ్లో వేసుకుంటావా అని అంటే ఇక ప్రేమకి చాలా కోపం వస్తుంది. శ్రీవల్లి అక్క, ఇంకొక మాట నేను దొంగతనం చేశానని ఎవరన్నా అంటే మాత్రం నేను చూస్తూ ఊరుకోను అని ఇక ప్రేమ గట్టిగా మాట్లాడుతూ ఉంటే ఇక భాగ్యం, చూసారా చూసారా తను దొంగతనం చేసిన విషయం బయటపడేసరికే ఎలా బుకాయిస్తుందో, నిజంగా ఈ ప్రేమ దొంగలా ఉంది అని భాగ్యం ప్రేమని అవమానిస్తూ ఉంటే ధీరజ్కి చాలా కోపం వస్తుంది. ఆపండి అని చెప్పగానే అందరూ కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. చూడండి, ప్రేమ ఎలాంటిదో నాకు తెలుసు, తను కావాలనుకుంటే ఎన్నో నగలు తన కాళ్ళ దగ్గరికి వస్తాయి, అలాంటి ప్రేమ మీ నెక్లెస్ని దొంగతనం చేసిందంటే ఎలా నమ్ముతామనుకుంటున్నారు అని అంటే అప్పుడు శ్రీవల్లి, అదేంటి మరిది గారు, ప్రేమ బ్యాగ్లోనే కదా మా అమ్మ నెక్లెస్ దొరికింది అని చెప్పగానే అప్పుడు ఇక ధీరజ్, చూడొదినా అది ప్రేమ బ్యాగ్లోనే దొరకొచ్చు, కానీ ఆ బ్యాగ్లో ప్రేమే పెట్టింది అనడానికి మన దగ్గర ఎలాంటి ఆధారాలు లేవు, అందుకే ఆధారాలు దొరకాలి అంటే అదిగో ఈ ఇంట్లో అక్కడ సీసీటీవీ ఫుటేజ్ ఉంది కదా, ఆ ఫుటేజ్ని ఒక్కసారి తీసి చెక్ చేద్దాం, అప్పుడు ఆ బ్యాగ్లోకి నెక్లెస్ ఎలా వెళ్ళిందో తెలుస్తుంది అని ధీరజ్ చెప్పగానే ఇక భాగ్యం శ్రీవల్లి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక భాగ్యం శ్రీవల్లి అయితే కంగారు పడిపోతూ ఉంటారు. ఇక భాగ్యం, అది బాబోయ్ ఇదేంటి, ఆ సీసీ కెమెరా ఉంది నేను చూసుకోలేదే, అయినా ఇది మన ఇల్లు కాదు కాబట్టి ఎక్కడేమి ఉంటాయో మనకేం తెలుసు, ఇప్పుడు ఆ సీసీ కెమెరాలో ప్రేమ బ్యాగ్లో నెక్లెస్ పెట్టింది నేనే అని తెలిస్తే నా పరిస్థితి ఏంటి అని ఇక భాగ్యం అనుకుంటూ ఉంటే శ్రీవల్లి కూడా అమ్మోయ్ నువ్వు దొరికిపోయావే అని కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడే భాగ్యం, వద్దులే అల్లుడు గారు, ఇంటికి వచ్చిన వాళ్ళని ఇంతలా అవమానించిన పేరు మాకెందుకు, ఏదైతేనే నా నెక్లెస్ దొరికింది, ఇప్పుడు ఆ సీసీ కెమెరా చెక్ చేయవలసిన అవసరం ఏముంది అని అంటుంది. అప్పుడు ధీరజ్, లేదత్తయ్య, ఆ సీసీటీవీ ఫుటేజ్ని చెక్ చేయాలి, అసలు ప్రేమ బ్యాగ్లోకి ఆ నెక్లెస్ ఎలా వెళ్ళిందో తెలుసుకోవాలి అని చెప్పి ధీరజ్ చాలా కోపంగా అక్కడే ఉన్న వాచ్మెన్ని పిలిచి, వాచ్మెన్ ఆ సీసీటీవీ ఫుటేజ్ని తీసి ఇందాకటి ఫుటేజ్ని ఒక్కసారి చెక్ చేద్దాం అని చెప్పగానే ఇక ఆ వాచ్మెన్ కూడా సరే అని ఇక సిస్టంలో సీసీటీవీ ఫుటేజ్ని చెక్ చేస్తూ ఉంటారు. అలా చెక్ చేస్తూ ఉండగా భాగ్యమే కావాలని నెక్లెస్ని ప్రేమ బ్యాగ్లో దొంగతనంగా పెట్టడం అందులో రికార్డ్ అయి ఉంటుంది. అది చూసి అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక ధీరజ్ ప్రేమాలైతే భాగ్యమే ఇలా కుట్ర చేసింది అని కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఇక భాగ్యం కూడా దొరికిపోయాను, ఇక నా పని అయిపోయింది అని కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడే ధీరజ్ భాగ్యంతో, ఏంటండి మీరు చేసే పని ఇదేనా మీరు చేసింది? కావాలని ప్రేమ బ్యాగ్లో నెక్లెస్ పెట్టి మళ్ళీ ప్రేమే దొంగతనం చేసిందని అవమానిస్తారా అని ఇక ధీరజ్ అంటూ ఉంటే చందు కూడా, ఏంటత్తయ్య గారు ఇదంతా, మీరెంతో మంచివారు, గౌరవం కలవాళ్ళు అనుకున్నాం, కానీ ఈరోజు మా ప్రేమని అవమానించాలని ఇంతలా చేస్తారా? అయినా ప్రేమ అంటే మీకెందుకంత కోపం అని చందు అంటూ ఉంటాడు. అప్పుడే ఇక వేదవతికి చాలా కోపం వస్తూ ఉంటుంది. ఇక కోపంగా భాగ్యం దగ్గరికి వెళ్తూ ఉంటే భాగ్యం కంగారు పడిపోయి చూస్తూ ఉంటుంది. అప్పుడే ఇక భాగ్యం, వదిన గారు అది అని అంటూ ఉంటే ఇక వేదవతి ఒక్కసారిగా భాగ్యం చెంప పగలగొడుతుంది. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక ప్రేమ ధీరజ్ అయితే భాగ్యంకి తగిన శాస్తే జరిగింది అని అనుకుంటూ ఉంటారు. అప్పుడే వేదవతి, ఇంకొకసారి నువ్వు నా ఇంటికి వచ్చినా కూడా, నా కోడల్ని ఇంటికి వచ్చినా కూడా ఇక నేను భరించను, ఇక నిన్ను క్షమించను. ఎందుకు నా కోడల్ని దొంగ అని నిరూపించాలని చూసాం? పాపం నా ప్రేమకి ఏమీ తెలియదు, అలాంటి పిల్లని, అలాంటి అమాయకురాల్ని అందరి ముందు దొంగ అని ముద్ర వేయాలని చూస్తావా అని చెప్పి వేదవతి ఇక భాగ్యంకి వార్నింగ్ ఇస్తూ ఉంటే శ్రీవల్లి అయితే షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఈ విధంగా ప్రేమని దొంగ అని నిరూపించాలని చూసిన భాగ్యంకి వేదవతి బుద్ధి చెప్పబోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.